నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆ సాంప్రదాయానికి గండి కొట్టాల్సిన అవసరం ఉంది. తమ కింది అధికారులను వారే ఈ దిశలో ప్రోత్సహించాలి. నూతన సంవత్సరం వచ్చిందంటే ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులుకి భారీ స్థాయిలో కేకులు, బొకేలు ఇవన్నీ ఇవ్వటం కోసం ఒక్క తమ కింది స్థాయిలో ఉన్నటువంటి క్షేత్రస్థాయి నుంచి ఉన్నటువంటి పై స్థాయి వరకు మెట్లు మెట్లుగా వాళ్ళని విష్ చేసేందుకు బయలుదేరుతుంటారు. పలానా సమయానికి పలానా ఐపీఎస్ అధికారిని, పలానా సమయానికి పలానా ఐఏఎస్ అధికారిని, లేకపోతే ఎంఆర్ఓని, ఆర్డీఓని, ఎస్ఐని, సిఐని, డిఎస్పిని కలవకపోతే ఏదో జరిగిపోతుందని కంగారు కంగారుగా బయలుదేరుతుంటారు. అంత భయపడేలాగా వాళ్ళని చేయకూడదు. తర్వాత ఇప్పుడు రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది. చిన్న చిన్న ఉద్యోగులు, రిక్షా కార్మికులు సైతం తమ రోజువారీ ఖర్చులను తగ్గించుకొని, ఇంకా నిజం చెప్పాలంటే రోడ్లు ఊడ్చేవాళ్ళు సైతం డబ్బు పోగు చేసి రాజధాని నిర్మాణానికి, అన్నా క్యాంటీన్ నిర్మాణానికి, క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి విరాళాలు ఇస్తున్నారు. ఈ నూతన సంవత్సరం మీరు ఒక ప్రయత్నం చేయండి. మీకోసం వాళ్ళు పెట్టేటువంటి ఖర్చు ఎంత లేదన్న చింది క్షేత్రస్థాయి ఆఫీసర్ పెట్టే ఖర్చు, కేవలం మిమ్మల్ని సంతృప్తిపరచడం కోసం పెట్టే ఖర్చు పదివేలు తక్కువ ఉండదు. పదివేలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థాయి కార్యాలయాలన్నింటినీ చూసుకొని కనుక చూస్తే దాదాపు కోటి రూపాయల వరకు విరాళాన్ని, ఇంకా పైనే ఒక రకంగా చెప్పాలని విరాళాన్ని ప్రభుత్వానికి ఇవ్వచ్చు. ఆ దిశలోనే వెళ్ళండి. ప్రభుత్వం కూడా బొకేలు ఇతరత్రా ఇవ్వద్దని చెప్తున్నారు, ప్రభుత్వ మంత్రులు కూడా చెప్తున్నారు, స్పష్టంగా చెప్తున్నారు. అందుకని మంత్రులను కలిసేటువంటి రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ఇతరులు కూడా ఈ పుస్తకాలు ఇవి కాదు కానీ అది వెయ్యి రూపాయలు నూట పదహారులో లేక వెయ్యి నూట పదహారులో లేకపోతే ఇంకా ఆ పై మొత్తాలో మీరు ఎంత ఖర్చు పెడతారో ఆ పెట్టేటువంటి ఖర్చుని వి విరాళం రూపంలోనో, డీడీ రూపంలోనో, చెక్ రూపంలోనో ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి అందజేయటం మంచిది. ఇది అందరూ పాటించాలి. దీనికి రాజకీయాలతో సంబంధం లేదు. ఇది విపక్ష రాజకీయ పార్టీల నుంచి కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే తమ నాయకుడి చేత ఇచ్చి అక్కడి నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపించవచ్చు. ఈ ప్రయత్నం చేయండి. ఈ దిశలో అధికారులు తమ క్రింది స్థాయి అధికారులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది.